వెంచేసిన బ్రదర్ జోసెఫ్ తంబి ఎనభైవ వర్ధంతి మహోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆదివారం ఆయా శాఖల అధికారులతో పుణ్యక్షేత్ర గురువులు రెక్టార్ రెఫ ఫాదర్ పాలడుగు జోసెఫ్ ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తంబి ఎనభైవ వర్ధంతి ఉత్సవ వేడుకల వాల్ పోస్టర్ క్యాలెండర్ అధికారుల సమక్షంలో ఆవిష్కరించారు. సమావేశంలో ఆయా శాఖల అధికారుల సమన్వయంతో ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు చర్చించారు. జనవరి నాలుగో తేదీ నుండి ఉత్సవాలను పురస్కరించుకుని నవదిన ప్రార్థనలు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. అనంతరం పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో తంబి ఉత్సవాలు జరుగుతున్నట్లుగా ఫాదర్ జోసెఫ్ వెల్లడించారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులతో మాట్లాడినట్లుగా తెలిపారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులను కలగకుండా అధికారులు సహకరించాలన్నారు. ఎంపీడీఓ సత్యకుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో తహసీల్దార్ విమలకుమారి, సిఐ సత్యనారాయణలు మాట్లాడుతూ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి చర్యలు చేపడతామన్నారు. అనంతరం భక్తుల రాకపోకలు తదితర సౌకర్యాలను పరిశీలించారు. రెక్టార్ ఫాదర్ జోసెఫ్ మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా మూడు రోజుల పాటు భక్తుల సౌకర్యార్థం పెద అవుట్లపల్లె రైల్వే స్టేషన్లో పలు రైళ్లు ఆగుతాయని, ఆయా డిపోల నుండి ప్రత్యేక బస్సులు కూడా పుణ్యక్షేత్రానికి వచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో రెవా fathers Jayaprasad, Abhilash, Yesupadam, S I Suresh, R W S E Sravanthi, Karimulla, E O P R D విద్యుత్, ఆర్టీసీ ఫైర్ తదితర శాఖల అధికారులు, సంఘ ప్రతినిధి రెబ్బా తంబి, ఆలయ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
మనమందరం కలిసికట్టుగా దీన్ని విజయవంతం. మీరందరూ ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి మాకు చాలా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. యథావిధిగా ఈ సంవత్సరం కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మిమ్మల్ని, అదేవిధముగా పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ప్రైవేట్ సెక్యూరిటీని కూడా మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం సార్, సిఎస్ఆర్ గారు. సో వారు కూడా మీకు సహకరిస్తూ ఉంటారు.
డ్యూటీలు అక్కడ చేశారు. అక్కడ ఎప్పటికప్పుడు ఈ పేపర్ లాంటివి పెట్టి అక్కడ పడేసినవన్నీ కూడా ఎత్తి శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా క్లీన్ చేయడం చేశారు. మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎంతమంది ఉన్నారు అనేది దాన్ని బట్టి మనం కూడా చేసుకుంటాము. ఇబ్బంది లేకుండానే మనం చేస్తాము. అక్కడ ఇంకా పిల్లలు తప్పిపోకుండా ట్యాగ్లు అవి కూడా చేతికి వేయడం, అలా అడ్రస్ అది కూడా తల్లిదండ్రుల పేరు రాయడం. ఇక్కడ అంత క్రౌడ్ ఉండదేమో, క్రౌడ్ ఉంటుందో లేదో తెలియదు నాకు. ఉంటే ఆ పిల్లలకి అవి కూడా వేస్తే వాళ్ళు వాళ్ళ పేర్లు వాళ్ళు చెప్పలేరు కాబట్టి తల్లిదండ్రుల పేర్లు.
ఆఫీసర్కి, ఇచ్చేసినటువంటి కమిటీ పెద్దలు, ఫాదర్స్కి, పాత్రికేయ ఉద్యోగులకి అందరూ కూడా ముందుగా నమస్కారం అండి. మరి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరం కూడా ఈ పెదవులపల్లి తిరునాళ్ళకి అందరం కొత్త, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఈఓఆర్డి గారు, మేము కూడా. కానీ ఈ యొక్క ఉత్సవాలు తిరునాళ్ళు అయితే నేను ఇక్కడ చేయలేదు, కానీ బలివే శివరాత్రి ఉత్సవాలు మాత్రం ఏడు సంవత్సరాలు చేయించానండి. దాని మీద నాకు కొంత అనుభవం ఉంది. కాకపోతే మన సీఏ గారు చెప్పినట్టు పబ్లిక్ వచ్చేటువంటి భక్తులు కానీ ఎవరైతే వీళ్ళంతా జనం ఉన్నారో మనకి చిన్న చిన్న దగ్గర నుంచి క్రౌడ్ ఎక్కువ పెరుగుద్ది. గ్రామంలోకి వచ్చేటువంటి పబ్లిక్ని ఆ రెండు రోజులు మూడు రోజులు లోపలికి ఎలవ్ చేయట్లేదు. జనం కొద్దిగా.
సింపుల్. ఏదైనా మనం పని చేసినప్పుడు మనసు పెట్టి కరెక్ట్గా పని చేస్తే బ్యాడ్ థింగ్ అనేది ఎక్కడ కూడా కనపడదు. మెయిన్ ఒకదానికొకటి రిలేటెడ్ ఉంటుంది. సిఏ గారు ట్రాఫిక్, మేము రోడ్డు మీద దిగిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వరకు గుడి వరకు సవ్యంగా రావాలంటే రోడ్డు నీట్గా కనపడాలి. ఫుల్ ఉందండి, ఆ లైటింగ్ ఉందంటే ఫస్ట్. రెండు, నడిచే రోడ్డు కూడా క్లియర్గా. మీరు రోడ్డు నుంచి ఒక కట్ ఆఫ్ పార్ట్ పెట్టండి, ఈ లైన్ దాటే ముందుకు రాకూడదు, వెనక్కి ఏదైనా ఎంతైనా చేసుకోమని చెప్పి. దీని తర్వాత ఏమవుతుందంటే ఏదైతే మనం సిమెంట్ రోడ్డు ఉన్నదో అండర్ అక్కడి నుంచి వచ్చి రోడ్డు మొత్తాన్ని కూడా బ్లాక్ చేస్తారు ఒకనొక టైంలో. అటు పబ్లిక్ కావచ్చు, ఇటు ఈ వెండర్స్ కావచ్చు. అది నేను లాస్ట్ టైం నేను చూసాను. నేను దీని విషయంలో మనం ఏంటంటే ఏదైతే వచ్చే దారిని మనం క్లియర్గా ఉంచుకోగలిగామో ఇక్కడ వరకు అంటే దాని వరకు ఓకే చేసుకుంటారు. ఇంకా ఎలక్ట్రిసిటీ మెయిన్ అక్కడ వచ్చే ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్గా మంచి పీక్ టైంలో కనుక ఏదైనా కూడా కట్ ఆఫ్ అయిందా మళ్ళీ వెంటనే పవర్ వచ్చే పద్ధతిలో చూసుకోండి. ఇంకా మెయిన్ ఎక్కడైతే ఇప్పుడు తిరునాళ్ళు నడుస్తుందో, I mean exhibition ఇవన్నీ పెడతానని అన్నారు, ఆ తాలూకు ఎవరున్నారో వాళ్ళు ఒకసారి పిలిపించిన వాళ్ళు కూడా కన్సర్న్ సర్టిఫికేట్, ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా మనం చూడాలి. ఇంకా డాక్టర్ గారు ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు. ఆ టైంలో త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అంతే twenty one I think so, అదే ట్వంటీ టూ ఎస్ అది ఉంది, అప్పుడు కూడా చెప్పారు. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ క్యాండిల్స్ అనేది ఇక్కడెక్కడ దగ్గరలోనే పెడతారు అంతేనా? ఎక్కడ ఈ ప్లేస్? సో మీరు డిసైడ్ చేయాలి, ఫాదర్ గారు మీరే డిసైడ్ చేయాలి ఆ ప్లేస్ ఎక్కడ, క్యాండిల్స్ ఎక్కడ పెట్టాలి, ఇంకా వేరే చోట ఎక్కడ పెట్టకుండా చూడాలి. అది ఎలా ఉంటుంది అంటే పబ్లిక్ మోటివేషన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పన్నెండు ఇరవై వరకు ఉన్నాయి ఈ చిన్న చిన్నవి. ఇక్కడ ఎవరైనా ఒక్కరు పెట్టారు అని అంటే వాళ్ళు ఆపడం మన వల్ల కాదు. దాన్ని చూసి సెకండ్ పర్సన్ కూడా అక్కడే పెడతాడు, థర్డ్ పర్సన్ అక్కడ పెడతాడు. థర్డ్ పర్సన్ పెట్టాడు అని అంటే ఇంకా ఆ రోజు మొత్తం అందరూ కూడా ఇక్కడే పెడతారు ఆ ప్లేస్.
వేదిక గౌరవ ప్రెస్ వారు అందరికీ నమస్కారం. ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఒక సభ్యుడిని ఒక డిపార్ట్మెంట్గా రిప్రజెంట్ చేస్తున్నందుకు నేను సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
మీటింగ్ ముందు మేము మాట్లాడుకునేప్పుడు మన సిఐ గారు ఒక మాట ఒక మాట అన్నారు, గుడ్గా మంచిగా జరిగితే ఎవరు పట్టించుకోరు, సాఫీగా జరిగిపోతుంది. ఒక్క చిన్న విషయం కనుక అపశృతి కనుక రైజ్ అయితే వచ్చే పది సంవత్సరాలు కాదు పది సంవత్సరాల దాకా ఫలానా సంవత్సరంలో ఇలా జరిగిందని అంటారు. మంచి జరగాలి, తదనుమత్తంగా లేకుండా ఉంటే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఉదాహరణకి శానిటేషన్, ఎవరు చూసారు శానిటేషన్, ఎవరో ఒకరు పడేస్తున్నారు అనుకుంటే ఇక్కడ దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ సేమ్ స్పిరిట్తో సేమ్ హెల్త్తో వెళ్ళిపోతారు. సహజ సాధారణంగా కంటేజియస్ డిసీజెస్ వెంటనే తెలియవండి, ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ప్రబలతాయి. దానికోసం శానిటేషన్ పరంగా మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని రిప్రజెంట్ చేస్తున్న ఎంపీఈఓగా నేను హామీ ఇస్తున్నాను. మా స్టాఫ్ ఉన్నారు, మన సెక్రటరీ గారు ఉన్నారు. మంచి శానిటేషన్ శుభ్రంగా బాగుంది అనే విధంగా నిరంతరం జరిగేట్టుగా, అవసరమైతే ఎక్స్ట్రా శానిటేషన్ స్టాఫ్ను కూడా ఇక్కడ నియమించుకునేందుకు చర్యలు తీసుకున్నారు గ్రామ పంచాయతీ వాళ్ళు. అదే ఇందాక చెప్పారు. అంతా సవ్యంగా సజావుగా జరిగేట్టుగా చేద్దాం. ఇంకా ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించి మా పంచాయతీ వాళ్ళు అయితే.
పల్లి గ్రామంలో తంబి గారి యొక్క మహోత్సవాలు చాలా ఘనముగా గొప్ప. ఈ తెలుగు రాష్ట్రాలలో చాలామంది భక్తులు ఒక మతం కాకుండా హైందవులు కావచ్చు, ముస్లింలు, కథోలిక సహోదరులు, వేరే ప్రొటెస్టాంట్ సంఘానికి చెందినటువంటి విశ్వాసులు కూడా ఈ తంబి గారి సమాధి దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా ప్రార్థనలో పాల్గొని తంబి గారి యొక్క సమాధిని తాకుతూ ప్రార్థనలు చేయడం ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగాయి. అదేవిధముగా బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఇక్కడ జీవిస్తూ ఉన్నప్పుడు ఒక గృహంలో జీవించారు. ప్రజలపై విశ్వాసము ఉంది, ప్రజలకు నమ్మకము ఉంది తంబి గారి మీద. వారు ఆ గృహంలోకి వచ్చి ఆ జీవించినటువంటి ఆ గృహంలో ఉన్నటువంటి మట్టిని తీసుకొని వెళ్ళి వారి గ్రామాలలో, వారి యొక్క పొలాలలో దాన్ని చల్లుతూ ఎంతో పంటలు వారు అభివృద్ధిగా వస్తూ ఉన్నాయని ప్రజలు నమ్ముతూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. ప్రత్యేకముగా ఎవరైతే ఈ యొక్క టీవీని చూస్తూ ఉన్నారో, ఎవరైతే తంబి గారి యొక్క తిరునాళ్ళు తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వచ్చి జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో జరగబోయే గొప్ప మహోత్సవాల్లో మీరందరూ కూడా పాల్గొని తంబి గారి యొక్క మధ్యస్థ ప్రార్థన మీరు పొంది, మేలులు పొంది తిరిగి మీ గృహాలకు వెళ్ళవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రత్యేక విధముగా తంబి గారి యొక్క మహోత్సవాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ.